Hi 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 friends, good evening అండి మిత్రులందరికీ. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. గల్ఫ్ నుండి ఇండియా వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో, స్పెషల్లీ ఏపీ సైడ్ వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో, సో మిగిలిన చోట్ల నాకు తెలియదు కానీ ఏపీలో అయితే ఎలక్షన్ కోడ్. సో ఎలక్షన్ అయితే అనౌన్స్మెంట్ చాలా బీభత్సంగా ఉంది. చెకింగ్లు కూడా చాలా బీభత్సంగా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్తో పాటు చెకింగ్లు కూడా బీభత్సంగా ఉన్నాయండి. మీరు చెప్తే నమ్మరు, బయటికి 20,000 జేబులో పెట్టుకుని వెళ్ళడానికి కూడా భయం భయం వేస్తుందండి. సో 50,000 దాటి క్యాష్ మన జేబులో ఉందంటే పోలీసులు పట్టుకుంటే ఆ 50,000 నీకు ఎక్కడ వచ్చాయి, ఎలా వచ్చాయని చెప్పి ప్రతిదానికి ప్రూఫ్ చూపించాలి. ప్రూఫ్ చూపించకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోద్ది. అక్కడ ప్రూఫ్ చూపించి మళ్ళీ డబ్బులు తెచ్చుకోవాలి. అది చూపించలేకపోతే డబ్బులు అంతే అస్సామే. సో మీరు చెప్తే నెంబరు, రోజుకి కొన్ని కోట్లు, కొన్ని కోట్ల రూపాయలు పోలీసులు మనీ, ఎలక్షన్ మనీ పట్టుకుంటున్నారనమాట. ఆర్బీఐకి రెండు కంటైనర్లు డబ్బు వెళ్ళిందంట. ఏపీ నుంచే ఆర్బీఐకి ఈ నెలలో 2 కంటైనర్ల డబ్బు రిటర్న్ పంపించారంట ఆర్బీఐకి. ఎక్కడ డబ్బులు ప్రింటింగ్ అయితే అక్కడికి. సో అంత ఎలక్షన్ మనీ ఇంత పట్టుకున్నారంట అండి. అయితే ఈ మధ్యనే మన గల్ఫ్ నుంచి వస్తున్న మిత్రులు కొందరు చేదు అనుభవాలు కూడా ఎదురయ్యాయి మనకి. ఏపీ నుంచి బార్డర్స్, అదే ఏపీ బార్డర్లకు వచ్చే ప్రతి బస్సులు కూడా పోలీసులు చెకింగ్ చేస్తున్నారు. సో ప్రతి బ్యాగులు కూడా ఓపెన్ చేసి చెక్ చేస్తున్నారు. అదే భారీ మొత్తంలో డబ్బులు కూడా దొరుకుతున్నాయి. భారీ మొత్తంలో డబ్బులు కూడా దొరుకుతున్నాయి అనమంటే నార్మల్ బస్సులే కాదు, ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే బస్సుల్లో కూడా డబ్బులు పెట్టి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అని చెప్పి అనుమానాలతో చెకింగ్ చేస్తున్నారు. విదేశాల నుండి ఇంటికి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో, స్పెషల్లీ ఏపీ సైడ్ వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో, మీరు లిమిటెడ్ క్యాష్ తెచ్చుకోండి. 10,000 15,000 అంతే, అంతకుమించి ఎక్కువ 20 ఎక్కువ అయితే 20,000. సో ఒకవేళ మీరు ఎక్స్చేంజ్లో మార్చుకుంటే ఎక్స్చేంజ్ స్లిప్ కూడా పెట్టుకోండి. స్లిప్ ఇస్తారు, ఎక్స్చేంజ్ స్లిప్. అక్కడ మీరు డబ్బులు ఇండియన్, కొందరు ఇండియన్ మనీ మార్చి తెచ్చుకుంటుంటారు. సో అందువల్ల ఎక్స్చేంజ్లో మనీ మార్చుకుంటే కనుక ఎక్స్చేంజ్ స్లిప్ కూడా తెచ్చుకోండి. అంటే మా నాకు తెలిసి పెద్దగా ఎన్ఆర్ఐస్కి పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ పట్టుకుంటే ప్రూఫ్ చూపిస్తే స్పాట్లో క్లియర్ అయిపోద్ది. లేదంటే స్టేషన్ తీసుకెళ్ళిపోతాము, వచ్చి విడిపించుకోండి, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ రిటర్న్ వెళ్ళడం చాలా చాలా ఇబ్బందికరమైనది ఇది. సో అందుకే నేను చెప్తున్నానంటే విదేశాల నుండి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో లిమిటెడ్ డబ్బులు తెచ్చుకోండి. 10,000 15,000 బస్సు ఖర్చులు మాత్రం తెచ్చుకోండి అంతే. అంతకుమించి ఎక్కువ తెచ్చుకోవద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బ్యాంకులో విత్డ్రా చేసుకోవచ్చు. సో ఎందుకంటే భారీ మొత్తంలో, చాలా భారీ మొత్తంలో ఎలక్షన్ డబ్బు పట్టుకుంటున్నారు. కొన్ని కోట్ల డబ్బు ఆల్రెడీ పోలీసులు పట్టుకున్నారు. 2 కంటైనర్లు ఆర్బీఐ కూడా రిటర్న్ పంపించారనమాట. సో ముఖ్యమైన అప్డేట్ అండి, గల్ఫ్ నుంచి వచ్చే మిత్రులందరికీ చాలా చాలా ముఖ్యమైన అప్డేట్. ఫుల్ చెకింగ్ జరుగుతుంది. బయట అసలు 15,000 10,000 జేబులో పెట్టుకెళ్ళడానికి కూడా భయం వేసే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఎలక్షన్ వరకు ఎలాగ ఉంటుంది, ఎలక్షన్ తర్వాత అంతా నార్మలే, ఏం ప్రాబ్లం ఉండదు. సో అందువల్ల మిత్రులు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తలు పాటించండి. Okay, bye bye.